మీరు చూస్తున్నది V NEWS. నా పేరు విజయ్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రుణమాఫీ విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు రుణమాఫీ వర్తింప జేయమని సర్కారు నిర్ణయించింది. ప్రభుత్వ ఉద్యోగులకు మినహాయింపు ఇచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. కాగా రుణమాఫీ కోసం ముప్పై ఒక వేల కోట్ల నిధులు అవసరమవుతాయని ప్రభుత్వం వెల్లడించింది. పదివేల కోట్లు ప్రస్తుతానికి సిద్ధంగా పెట్టుకోగా మిగిలిన సొమ్ము రుణాల రూపములో సమకూర్చుకోవాలని భావిస్తుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలియజేశారు. చూస్తూనే ఉండండి V NEWS ప్రజాభాష.